ప్లాస్టిక్ వల్ల సంవత్సరానికి కొన్ని లక్షల మూగజీవాలు మరణిస్తున్నాయి. మనం తెలిసి చేసే తప్పు ఇంకెవరినో బలి తీసుకుంటోంది. పోలీస్ అంటే సామాన్య ప్రజలకు ఒక విధమైన భయం మన సమాజంలో ఉంది. ఆ భయం ఎంతలా ఉందంటే మనకు అన్యాయం జరిగినా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించే వాళ్ళు మన సమాజంలో కోకొల్లలు. దీనికి కారణం పోలీస్ వాళ్ళ నడవడిక, వ్యవహారిక భాష బాగోదనే అనుమానాలు కలిగించే సంఘటనలు ఎన్నో మీడియా ద్వారా చూడటమే. పోలీస్ అంటే మనం అనుకుంటున్నట్లు ఉండేవాళ్ళు కాదని, మీ ఊహకందని మానవత్వంతో ప్రజలకు అండగా నిలబడడానికే కాకి చొక్కా వేసుకున్నామని తెలియజెప్పి ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎలా చేయాలి అనే దానికి ఒక కొలమానం కొలిచేలా నిలిచే సంఘటన ఇది. 28 జూన్ 2017 రాత్రి 10 గంటలకు నైట్ డ్యూటీ చేయడానికి traffic SI Anjapalli Nagamallu LB Nagar ring road వద్దకు వచ్చాడు. ఒక 11 సంవత్సరాల అబ్బాయి ఏడుస్తూ దీనంగా తిరుగుతున్నాడు ఆ రోడ్డు పైన. ఆ అబ్బాయిని ట్రాఫిక్ పోలీస్ చేరదీసి ఏమైంది బాబు అని అడిగితే తన అమ్మమ్మ వాళ్ళు మెట్టు దగ్గర పూల మొక్కల వ్యాపారం చేసేవారని, వాళ్ళని చూడ్డానికి వచ్చానని, వాళ్ళు ఇక్కడ కనపడటం లేదని, వేరే ఊరికి వెళ్లిపోయి ఉంటారని చెప్పాడంట. నీ పేరేంటని అడిగితే నా పేరు పులి నాని, నేను వినుకొండ అనాథాశ్రమంలో 6వ తరగతి చదువుతున్నా. మా అమ్మ బావిలో పడి చనిపోయింది, మా నాన్న త్రాగుడుకు బానిసై చనిపోయాడు అని చెప్పాడంట. ఊరికి తిరిగి వెళ్లాలంటే ఎక్కడ బస్సు ఎక్కాలో అర్థం కావట్లేదని అందుకే ఏడుస్తున్నానని చెప్పాడంట. ఇదంతా విన్న ఎస్ఐ నాగమల్లు ఆ అబ్బాయిని బస్సు ఎక్కిస్తానని చెప్పి ఖర్చుల కోసం డబ్బులు ఇవ్వగా తన దగ్గర 320 రూపాయల డబ్బు ఉందని, అది తన ఊరికి వెళ్లాలంటే సరిపోతుందని, మీరిచ్చే డబ్బులు అవసరం లేదని చెప్పాడంట. మరి ప్రొద్దున నుండి ఏమన్నా తిన్నావా అని అడిగితే ఉన్న డబ్బులు వాడేస్తే ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలనని, అందుకే ఏమీ తినలేదని చెప్పాడంట. ప్రొద్దున నుండి ఏమీ తినకపోయినా డబ్బులు ఇస్తానంటే కూడా వద్దని చెప్పిన ఆ అబ్బాయి నిజాయితీ చూసి చెలించిపోయాడు ట్రాఫిక్ పోలీస్ నాగమల్లు. దీంతో వెంటనే ఆ అబ్బాయికి ముందు ఆహారం తినిపించాడు. పుస్తకాలు, స్కూల్ డ్రెస్ కొనుక్కోమని 2000 ఏటీఎం నుండి డ్రా చేసి ఇచ్చాడు. ఏమైనా సహాయం అవసరమైతే తనకు ఫోన్ చేయమని ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడంట. తను చేసిన సాయానికి ఆ పిల్లాడు కళ్ళల్లో నీళ్ల సుడులు తిరుగుతూ కృతజ్ఞతాభావంతో టాటా చెప్పిన తీరు తనను ఇంకా వెంటాడుతోందని, ఆపదలో ఉన్న వారికి చిన్న సాయం చేసినా అది వాళ్లకు కొందంత ధైర్యం ఇస్తుందని అనిపించిందని తన Facebook లో పోస్ట్ చేశాడు ట్రాఫిక్ పోలీస్ నాగమల్లు. ఈ మెసేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పోలీస్ ఇలా కూడా ఉంటాడా కాదు, ఇలానే ఉండాలి అని అందరూ ఆ పోలీస్ చేసిన పనికి, ఆ అబ్బాయి చూపించిన నిజాయితీకి ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.